ఇక ఛత్తీస్గఢ్కి చెందిన కీలక మావోయిస్టు వంజం కేషా అలియాస్ జెన్నీ వరంగల్ పోలీసుల ఎదుట లొంగిపోయారు. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు Kadari Satyanarayana Reddy alias Kosa protection group మహిళా కమాండర్ బాధ్యతలో వంజం కేషా అలియాస్ జెన్నీ పనిచేశారు. 10 ఏళ్ల పాటు మావోయిస్టు పార్టీలో ఉన్న జెన్నీ అనారోగ్య కారణాలతో లొంగిపోయారని వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఝా చెప్పారు. ఇక జెన్నీ స్వస్థలం ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా పామేడ మండలం రాసనపల్లిగా గుర్తించారు.
ఆల్మోస్ట్ 10 ఇయర్స్ వరకు, ఒక 10 ఇయర్స్ వరకు పార్టీ లోపల పనిచేసి మళ్ళీ పార్టీ ఐడియాలజీకి డిస్సాటిస్ఫైడ్ అయ్యి హెల్త్ రీజన్తో వాళ్ళు మన దగ్గర సరెండర్ చేస్తున్నారు. ఈ సరెండర్డ్ కాడర్కి రిలేటివ్స్ కూడా, ఫాదర్ తర్వాత సిస్టర్ కూడా పార్టీలో పనిచేశారు. రాసపల్లి ఊరు వాళ్ళకి సొంత ఊరు ఉంది సీజీ పామేడులో. అక్కడ నుంచి మన దగ్గర వచ్చి ఈరోజు సరెండర్ చేశారు. వాళ్ళు చాలా కీలకమైన మావోయిస్ట్ లీడర్స్ దగ్గర పనిచేశారు. సెంట్రల్ కమిటీ మెంబర్స్ దగ్గర ప్రొటెక్షన్ టీంలో కూడా లీడ్ చేశారు. ఇప్పుడు మా దగ్గర సరెండర్ చేస్తున్నారు. వాళ్ళకి కాడర్ పరంగా వాళ్ళకి అన్ని రీహాబిలిటేషన్ ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేస్తాం.